హలో అండి, అందరికీ నమస్తే. నేను పుష్యమి. మాఘమేళ అయితే మొదలవబోతుందండి త్రివేణి సంగమం దగ్గర. దానికి సంబంధించిన ఏర్పాట్లు చూపిస్తూ మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలనుకుంటున్నాను. సో 2025లో జరిగిన కుంభమేళ ప్రపంచవ్యాప్తంగా అయితే గుర్తింపు పొందింది. 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేది అర్ధ కుంభమేళ, 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేది కుంభమేళ. అలాగే మొన్న జరిగింది 144 సంవత్సరాల తర్వాత వచ్చిన పూర్ణ మహాకుంభ అదైతే 2025, 2026లో జరుగుతుంది మాఘమేళ. ప్రతి సంవత్సరం కూడా మాఘమేళ జరుగుతుందండి త్రివేణి సంగమం దగ్గర. నేను చూపిస్తున్నది అరియల్ ఘాట్ వైపు అనమాట. ఇదే ఏర్పాట్లు మనకి గంగా వైపు కూడా ఉంటాయి. సో ఈ టెంట్స్ వేశారు కదా, ఇక్కడ చాలామంది స్టే చేస్తారండి. దాన్ని కల్పవాసం అంటారు. ఈ టైంలో చాలామంది సాధువులు ఇంకా ఆధ్యాత్మికంగా గడపడానికి ఇక్కడ నివాసం ఉంటారనమాట కొన్ని రోజులు. అదే కల్పవాసం. అసలు ఎప్పుడు మొదలవుతుందంటే మాఘమేళ జనవరి 3, 2026 నుంచి ఫిబ్రవరి 15 మహాశివరాత్రితో ముగుస్తుందన్నమాట. సో కల్పవాసంలో చాలామంది వాళ్ళకి ఎన్ని రోజులు నచ్చితే అన్ని రోజులు, ఈ 44 రోజుల్లో పూర్తిగా ఉండేవాళ్ళు ఉంటారు, కొన్ని రోజులు మాత్రమే ఉండేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను జరుగుతున్న ఏర్పాట్లు చూపిస్తున్నాను కదా. నేను పూర్తిగా మాఘమేళ స్టార్ట్ అయిన తర్వాత అసలు మాఘమేళ ఎలా ఉంటుంది, కల్పవాసం దగ్గర ఎలా ఉంటారు అనేది కూడా తప్పకుండా మీకోసం వీడియో అయితే చేస్తాను. అలాగే కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయండి, వాటిని సాహీ స్నాన్ అంటారు అనమాట. అది ఎప్పుడు అనేది కూడా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకు. జనవరి 3వ తారీఖు పౌష పౌర్ణమి, దీంతో అయితే మొదలవుతుంది. అలాగే జనవరి 15 మకర సంక్రాంతి, జనవరి 18 మౌని అమావాస్య, జనవరి 23 వసంత పంచమి, ఫిబ్రవరి 1 మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 15 మహాశివరాత్రి. ఈ చెప్పిన డేట్స్లో అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఈ ముఖ్యమైన రోజుల్లో పుణ్యస్నానం ఆచరించడం వల్ల త్రివేణి సంగమంలో ఎక్కువ పుణ్యం లభిస్తుందని ఇక్కడ చాలామంది నమ్మకం. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరైనా మాఘమేళకి రావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. దానివల్ల వాళ్ళు మరిన్ని వివరాలని తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. Thank you so much for watching అండి. Please subscribe my channel. Thank you.